ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం Tula rasi వారికి కనుక చూసినట్లయితే మూడవ వ్యక్తి వల్ల మీ యొక్క సన్నిహితులతో కానీ లేకపోతే బంధువులతో కానీ మీరు విడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏ మూడవ వ్యక్తి వల్ల ఎవరితో మీరు విడిపోతారు, అలాగే Tula rasi వారికి ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక అందరితో కలిసిపోయే తత్వాన్ని ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అలాగే ఈ Tula rasi వ్యక్తులు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. అయితే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అలాగే కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ Tula rasi వ్యక్తులకి చిన్న వయసులోనే అర్థమవుతూ ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా వీరిని ఎంతగానో బాధిస్తాయి. శ్రమించి ఫలితాలు సాధిస్తారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్నిసార్లు అవమానాలు ఎదురైనా, అపజయాలు ఎదురైనా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోరు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో మూడవ వ్యక్తి వల్ల మీరు విడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, మూడవ వ్యక్తి వల్ల విడిపోయే పరిస్థితులైతే రాబోతున్నాయి. అంటే మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ, లేకపోతే కనుక మీ యొక్క బంధువుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ మీకు నచ్చని ఒక లక్షణం ఉంది. ఆ లక్షణం గురించి అయితే వారి లోపల మీకు నచ్చని అంశం ఏదైతే ఉందో అది మీరు మూడవ వ్యక్తితో డిస్కస్ చేసి ఉన్నారు. ఇదివరకు మీ యొక్క లైఫ్లో ఈ విధంగా జరిగింది. అయితే ఆ వ్యక్తి మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, సన్నిహితులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ ఈ విషయాన్ని చెబుతారు. అంటే మీరు ఏదైతే వారికి చెప్పారో ఆ విషయానికి ఇంకో నాలుగు మాటలు జోడించి వారికి చెప్పటం వల్ల మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరికి ఏ విషయం చెప్పాలి, ఎవరికి ఏ విషయం చెప్పకూడదు అనే పూర్తి అవగాహన మీకు ఉండాలి. అలాగే జీవిత భాగస్వామితో కూడా ఇదే అంశం కారణంగా మీకు విభేదాలు వచ్చే పరిస్థితులైతే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు అంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి లోపల ఏదైనా నచ్చని విషయం కనిపిస్తే కనుక డైరెక్ట్గా వారికే చెప్పటానికి ప్రయత్నం చేయండి. కఠినంగా కాకుండా సున్నితంగా వారికి చెప్పటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీకు నచ్చని విషయం గురించి వేరే వ్యక్తితో ఎట్టి పరిస్థితుల్లో కూడా డిస్కస్ చేయకూడదు. ఒకవేళ చేశారంటే ఏదో ఒక పరిస్థితిలో ఆ విషయం వారికి తెలిసి వారి మనస్సు నొచ్చుకొని మీతో బంధాన్ని తెంచేసుకునే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి ఇక ముందైనా సరే మీరు జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు మీకు ఇటువంటి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ఆ ప్రమాదం నుండి మిమ్మల్ని బయటకు పడేయమని ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. ఎందుకంటే శివ భగవానుడు బోళాశంకరుడు. మీరు ఏదైతే ఆయన్ను మనస్ఫూర్తిగా ఆరాధించి అడుగుతారో దాన్ని ఖచ్చితంగా మీకు అందిస్తాడు. కాబట్టి మీరు ఒకవేళ వీలైతే గుడికి వెళ్ళండి, లేకపోతే కనుక ఇంట్లోని పూజా మందిరంలో అయినా సరే అండి, మీరు కళ్ళు మూసుకొని ఒకసారి మనసులో ధ్యానం చేసుకోండి, శివ భగవానుణ్ణి వేడుకోండి. మీకు ఇటువంటి ప్రమాదాలు ఏవైతే పొంచి ఉన్నాయో వాటి నుండి మమ్మల్ని కాపాడమని వేడుకోండి. అలాగే మిమ్మల్ని అభిమానించే వ్యక్తులు ఎవరూ కూడా మీకు దూరం కాకూడదని, ఇక మీదట ఇటువంటి తప్పులు మేము చెయ్యమని, ఎవరి గురించి ఎవరి దగ్గర చర్చించమని ఈ విధంగా మీ యొక్క మనసులోని బాధనంతా కూడా ఆ శివ భగవానుడితో చెప్పుకోండి. ఒకవేళ మీరు బయటికి వెళ్ళాక ఈ విషయం తెలిసిందనుకోండి, అక్కడైనా సరే ఎక్కడున్నా సరే, ఎందుకంటే భగవంతుడు ఈ సృష్టి అంతా కూడా వ్యాప్తి చెంది ఉంటాడు. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే కళ్ళు మూసుకొని ఒకసారి ఆ శివయ్యను తలుసుకోండి. ఆ పరమాత్ముడు మీరు కోరుకున్న కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. ఇటువంటి ప్రమాదం ఏదైతే మీకు రాసిపెట్టి ఉందో ఆ ప్రమాదం నుండి మీరు బయటపడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరితో అయితే విడిపోవాలని ఈ రోజు జాతకంలో ఉందో అది జరగకుండా మీరు ఆపినట్లు అవుతుంది. ఎందుకంటే శివ భగవానుణ్ణి మీరు ఆరాధించడం వల్ల మీ యొక్క తలరాతలను కూడా ఆ శివ భగవానుడు మార్చగలుగుతాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క తులారాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితం అయితే ఈరోజు మీకు దక్కబోతుంది. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, కెరియర్కి సంబంధించినటువంటి అవకాశం కావచ్చు. ఈ విధంగా ఏదైనా సరే చాలా కాలంగా వేచి ఉన్నటువంటి ఒక ఫలితం అయితే మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే మీకు ఈరోజు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉంటుంది. అంటే కొత్త వ్యక్తులను ఈరోజు కలుసుకుంటారు. వారితో మీ యొక్క బంధం అనేది చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే సన్నిహితులను కానీ బంధువులను కానీ ఈ మధ్య కాలంలో కలుసుకోవాలి అనుకుంటున్నారు కానీ మీకు టైం కుదరటం లేదు. అయితే అకస్మాత్తుగా వారిని కలుసుకునే ఒక పరిస్థితి అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే చాలా కాలంగా మీరు ఒక సమస్యను ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ వ్యాపారవేత్తలతో అంటే మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. ఉద్యోగస్తులకి కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కాస్త పని భారం పెరుగుతుంది. పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు కొంత సమయం రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే చాలా కాలంగా ఆర్థిక పెరుగుదల కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆదాయ మార్గాలు పెరగటం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ఫలితం కూడా ఈ రోజు మీకు దక్కబోతుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారు శివారాధన చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలు మీకు ప్రాప్తిస్తాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు మీరు చేసే దాన ధర్మాల వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.